Good morning friends, welcome or welcome back to our channel. So literally చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతారు, గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది అని, gap Certificate కావాలని. సో గ్యాప్ ఉన్న వాళ్ళకి cpget అప్లికేషన్ చేసేటప్పుడు gap Certificate ఏం అవసరం లేదు, అక్కడ ఏం అడగది, ఓకేనా. సో జస్ట్ మీ degree hall ticket number enter చేయాలి, ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాలి, cpget అప్లై చేయాలి. ఫస్ట్ థింగ్ అది. గ్యాప్ ఉంది అంటే మీరు ప్రాబ్లం ఏం లేదు, గ్యాప్ ఉంటే చాలామంది గ్యాప్ ఉంటుంది, ఓకేనా. సో gap Certificate అనేది తీసుకోండి. అది 1 ఇయర్ గ్యాప్ ఉన్నా, 2 ఇయర్స్ గ్యాప్ ఉన్నా, 3-4 ఇయర్స్ గ్యాప్ ఉన్నా, 5 ఇయర్స్ గ్యాప్ ఉన్నా gap Certificate తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే రేపు పొద్దున పీజీ అడ్మిషన్ అయిన తర్వాత స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు gap Certificate అడుగుతారు, అడ్మిషన్ అయ్యేటప్పుడు gap Certificate అడుగుతారు. సో gap Certificate అప్పుడు పెట్టాలి. అండ్ స్కాలర్షిప్ అప్లికేషన్లో కంపల్సరీ gap Certificate అప్లోడ్ చేయాలి. ఎందుకంటే నువ్వు ఆ అకాడమిక్ ఇయర్స్లో ఏం చేసినావు, గ్యాప్ ఉంది, ఎప్పుడుంది, 10th అయిపోయినాక గ్యాప్ ఉంది, ఇంటర్ అయిపోయినాక గ్యాప్ ఉంది, డిగ్రీ అయిపోయినాక గ్యాప్ ఉంది, ఎప్పుడు గ్యాప్ ఉన్నా gap Certificate తీసుకోవాలి. Gap Certificate తీసుకోవాలంటే అది ఆఫ్లైన్ ప్రాసెస్. ఆఫ్లైన్ ప్రాసెస్ మీ మండల్ మీ సేవకి వెళ్ళి అడిగితే gap Certificate ఇస్తారు. అది ఆఫ్లైన్ ప్రాసెస్. ఆన్లైన్లో అప్లై చేసి ఉండదు, ఆన్లైన్లో year certificate, normal local candidate certificate అని ఉంటుంది, ఓకేనా. ఎంఆర్ఓ ఆఫీస్లో ఫామ్ ఇస్తారు, అది ఫిల్ చేయాలి. ఆడ మొత్తం ఫస్ట్ టు డిగ్రీ వరకు ఏం చేసినావు, ఎక్కడ చదివినావు అని డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఫస్ట్ టు ఫిఫ్త్ ఎక్కడ చదివినావు, ఫిఫ్త్ టు 10th ఎక్కడ చదివినావు, 10th మళ్ళీ ఇంటర్ ఎక్కడ చదివినావు, డిగ్రీ ఎక్కడ చదివినావు, అకాడమిక్ ఇయర్స్ అన్నీ క్లారిటీగా మెన్షన్ చేయాలి. గ్యాప్ ఉంటే ఆ గ్యాప్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ అయిపోయినాక 2 ఇయర్స్ గ్యాప్ ఉంది అనుకోండి. సో డిగ్రీ అయిపోయిన తర్వాత ఆడ 2 ఇయర్స్ గ్యాప్ అని పెట్టాలి, అకాడమిక్ ఇయర్స్ మెన్షన్ చేసి ఆడ గ్యాప్ అని పెట్టాలి. తర్వాత మీ విలేజ్, మండల్, డిస్టిక్ రాసుడు ఉంటుంది, ఫామ్ ఫిల్ చేయాలి మనం gap Certificate. దాని మీద ఎంఆర్ఓ ఆఫీస్లో సైన్ పెట్టేయాలి, సైన్ అండ్ స్టాంప్ వేపియాలి. సో వాళ్ళు gap Certificate నెంబర్ రాసి వాళ్ళు వెరిఫై చేసుకొని చూసుకుంటారు అన్నట్టు. సో మీరు వెళ్ళేటప్పుడు gap Certificate తీసుకునేటప్పుడు మొత్తం ఫస్ట్ నుంచి డిగ్రీ వరకు అన్ని స్టడీ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళండి. కంపల్సరీ స్టడీ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళండి. ఆధార్ కార్డు కానీ మీ క్యాస్ట్ కానీ, సో అవి తీసుకొని వెళ్ళండి. వీలైతే మీ కొత్త రేషన్ కార్డు ఉంటుంది కదా, ఫుడ్ సెక్యూరిటీ కార్డు, అది కూడా తీసుకొని వెళ్ళండి. వాళ్ళకు కొంచెం నార్మల్గా చూసుకుంటారు అన్నట్టు వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్లో. సో ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క మండల్లో ఒక్కొక్క లాగా ఉంది. సో కొంతమంది ఏమో డైరెక్ట్ ఇస్తున్నారు, కొంతమంది ఏమో నోటరీ అడుగుతున్నారు, lawyer notary. So gap certificate, ఈ గ్యాప్లో నేను మా విలేజ్లోనే ఉన్నా అని. ఎందుకంటే గ్యాప్ ఉంది అంటే ఆ గ్యాప్లో నువ్వు ఏం చేసినావు, నీ మీద ఏమైనా కేసులు అయినాయా, ఇల్లీగల్గా ఏమైనా చేసినావా, ఎటన్నా వెళ్ళినావా అని వాళ్ళు వెరిఫై చేసుకుంటారు, ఓకేనా. Gap Certificate అంటే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్. అది నువ్వు లోకల్ క్యాండిడేట్, నువ్వు ఎటు పోలేదు, మీ దగ్గరనే ఉన్నావు, ఇక్కడనే ఉన్నావు, ఏం కాలేదు నీకు అని వెరిఫై చేస్తారు అన్నట్టు. సో ఆ గ్యాప్ పీరియడ్లో నువ్వు ఏం చేసినావు అనేది ఇంపార్టెంట్. నార్మల్గా మనం ఏం చేయము, ఈ కోచింగ్ తీసుకుంటాం, లేదంటే డిగ్రీ ఫెయిల్ అయ్యి గ్యాప్ వస్తుంది, ఏదో ఒకటి ఫెయిల్ అయ్యి గ్యాప్ వస్తుంది. సో కొంతమందికి ఇంటర్ తర్వాత ఉంటుంది, డిగ్రీ తర్వాత ఉంటుంది. ఎప్పుడు గ్యాప్ ఉన్నా gap Certificate ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకోండి. ఒక్కొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక్కొక్కలాగా ప్రాసెస్ ఉంది. సో కొంతమంది పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అడుగుతారు, పోలీస్ స్టేషన్లో పోయి అప్లై చేసుకొని తీసుకుంటారు. పోలీస్ వెరిఫికేషన్ అంటే నా మీద ఏం కేసులు లేవు ఈ అకాడమిక్ ఇయర్స్లో అని, అది సబ్మిట్ చేయమంటారు ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎందుకంటే కేసులు ఉంటే ప్రాబ్లం అవుతుందని, ఓకేనా. సో అలాంటి ఒక్కొక్క మండల్లో ఒక్కొక్కలా ప్రాసెస్ ఉంది. మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అడగండి, gap Certificate కావాలి, ప్రాసెస్ ఏంది, ఎట్లా తీసుకోవాలని. సో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ ఇచ్చి తెచ్చి తీసుకోండి gap Certificate. అది ప్రస్తుతానికి అవసరం లేదు మనకి. మొత్తం అడ్మిషన్ అయిపోయిన తర్వాత, సో కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు, స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు gap Certificate అనేది అవసరం పడుతుంది. సో మెయిన్గా స్కాలర్షిప్ పర్పస్, మెయిన్గా స్కాలర్షిప్ కోసం gap Certificate అనేది అవసరం పడుతుంది. గ్యాప్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు, cpget ప్రాబ్లం ఏమి ఉండదు. Gap Certificate ఒక్కటి ఉంటే సరిపోతుంది, మీరు దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Gap Certificate ఉంటే ఏం కాదు, ఓకేనా? అందరు స్టూడెంట్ లాగా, రెగ్యులర్ స్టూడెంట్ లాగా మీకు కూడా అడ్మిషన్ వస్తుంది, మీకు కూడా స్కాలర్షిప్ వస్తుంది, మీకు కూడా క్యాంపస్లో సీట్ వస్తుంది, హాస్టల్ వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ గ్యాప్ ఉంది కాబట్టి gap Certificate తీసుకోవాలి. అది ఎప్పుడు గ్యాప్ ఉన్నా సరే, 10th అయిపోయినాక, ఇంటర్ అయిపోయినాక, డిగ్రీ అయిపోయినాక, ఎప్పుడు గ్యాప్ ఉన్నా, ఎన్ని సంవత్సరాలు గ్యాప్ ఉన్నా gap Certificate తీసుకోండి. cpget అప్లై చేసేటప్పుడు gap Certificate ఏం అవసరం ఉండదు. కౌన్సిలింగ్ అంతగానో ఏం బట్టి అడగలే లాస్ట్ ఇయర్ అయితే. సో ప్రస్తుతానికైతే cpget అప్లికేషన్లో gap Certificate ఏం అవసరం ఉండదు. అప్లై చేసుకోరి, ర్యాంక్ కార్డు వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ ఉంటుంది కదా, online certification verification. Last year online సర్టిఫికేషన్లో వెరిఫికేషన్లో కూడా gap Certificate ఏం అడగలేదు, అడ్మిషన్ అయిన తర్వాతనే అడిగారు. సో మీరు ఉంటే తీసి పెట్టుకోండి, ఎప్పుడైనా అడిగితే యూజ్ అవుతుంది, ఓకేనా? సో గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది అని చాలామంది అడుగుతారు. గ్యాప్ ఉంటే చాలామందికి గ్యాప్ ఉంటుంది, ఓకేనా? డిగ్రీ ఎప్పుడో 3 years back complete చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు పీజీ చేస్తారు. వాళ్ళు gap Certificate తీసుకుంటే అయిపోతుంది. Gap Certificate తీసుకుంటే మీకు స్కాలర్షిప్ వస్తుంది. Gap Certificate పెట్టాలి అంతే. ఏం చేసినావు అసలు ఆ గ్యాప్ ఉన్నప్పుడు, ఏటన్నా వేనావా అంటే ఒక సర్టిఫికేట్. Gap Certificate అంటే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అని ఉంటుంది దాని మీద, ఓకేనా? అదే gap Certificate. అంటే నీకు గ్యాప్ ఉన్న అకాడమిక్ ఇయర్స్లో నువ్వు ఎటు పోలేదు, ఇల్లీగల్గా ఏం చేయలేదు. సో నువ్వు మన తెలంగాణలో ఉన్నావు, మన దగ్గరనే ఉన్నావు, నువ్వు లోకల్ క్యాండిడేటే, లోకలే అని అది సర్టిఫికేట్ అన్నట్టు వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. ఏమన్నా కేసులు ఉన్నాయా, ఏమన్నా చేసిండా ఈ గ్యాప్లా, ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది అని అడుగుతారు అన్నట్టు వాళ్ళు. సో మనం మంచిగా ఉంటే అయిపోతుంది. చెప్పాలి గ్యాప్ ఎందుకు వచ్చిందని రీజన్ చెప్పాలి. సో ఫెయిల్ అయినా గ్యాప్ వచ్చింది, లేదంటే హెల్త్ బాగాలేదు, లేదంటే కోచింగ్ తీసుకున్నా, ఏదో ఒకటి రీజన్ చెప్తే ఎంఆర్ఓ ఆఫీస్లో సరిపోతుంది. సో వాళ్ళు మన అన్ని study certificates first to degree check చేస్తారు, అన్నీ చూపించాలి అంతే. వాళ్ళే సైన్ చేస్తారు, స్టాంప్ వేసి ఇస్తారు, gap Certificate అయిపోతుంది. ఆన్లైన్ ప్రాసెస్ కాదు ఇది, ఆఫ్లైన్ ప్రాసెస్. అండ్ అంతే, ఒక్కొక్క మండల్లో ఒక్కొక్కలా ఉంది. మీరు ఇప్పుడు గ్యాప్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకోండి సర్టిఫికేట్, అది మీకే హెల్ప్ అవుతుంది, ఓకేనా? సో ఇంకేమన్నా టెన్షన్ పడకండి, ప్రస్తుతానికైతే ఏం అవసరం లేదు సర్టిఫికేట్, తర్వాత తీసుకున్నా నడుస్తుంది. ఎంఆర్ఓ ఆఫీస్లో ప్రాసెస్ కనుక్కొని ఏమేమి అడుగుతారో అవన్నీ తీసుకొని వచ్చి సంతకం పెట్టించుకొని gap Certificate తీసి దగ్గర పెట్టుకోండి, ఫ్యూచర్లో మీకే యూజ్ అవుతుంది. అంతే మరి, ఉంటా మరి, signing off. This is your campus student. Doubts ఉంటే కింద కమెంట్ చేయండి, మళ్ళీ వీడియోస్ కంటిన్యూ అయితేనే ఉంటాయి. Gap Certificate అనేది తీసుకోండి మీ మండల ఆఫీస్లో, చెప్పినా కదా, అంతే. ఓకే, ఉంటా మరి, బాయ్.